Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలంలో ఈ రోజు అంగన్వాడీ కార్యకర్తలు అందరూ కలిసి ఈ రాష్ట్రానికి పట్టిన పరిస్థితి గురించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పూర్వీకుల పద్ధతిలో తంతి తపాలా ద్వారా ఉత్తరం పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రాజెక్ట్ కార్యదర్శి ఎం మంగాతాయి, ప్రాజెక్ట్ అధ్యక్షులు సిహెచ్ఎస్ భ్రమరాంబ, సిటిఐ నాయకులు పద్మజ, సత్యవతి, రమణమ్మ, వెంకయ్యమ్మ, సావిత్రి, లోవ, అలాగే గొలుగొండ పోలీస్ శాఖ వారు కూడా ఈ కార్యక్రమంలో దేముడు గారు పాల్గొన్నారు.
నిరసన తెలియజేస్తూ సీఎం సీఎం గారికి మనం పోస్ట్ ద్వారాగా మన డిమాండ్స్ ఈ రోజు పంపడం జరుగుతుంది. అలాగే మనం ఈ రోజు ప- పది పదిహేడో తారీఖున పదిహేడో రోజు కాబట్టి మనం ఇలాగా మన టీచర్స్ తో ఆలోచించి డిమాండ్స్ పరిష్కరిస్తారని ఈ లెటర్ రూపంగా మేము సీఎం గారికి అందిస్తున్నామండి ఈ రోజున.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.